సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో పార్వతీ శ్యామ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో భూమి పూజ కార్యక్రమం. బేతవోలు గ్రామంలో పార్వతీ శ్యామ రామలింగేశ్వర స్వామి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బేతవోలు గ్రామ ఆలయ కమిటీ సభ్యులు మరియు శివభక్తులు మరియు గ్రామ ప్రజలు భూమి పూజ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ పురోహితులు దాలుమూరి రామశంకర్, మల్లికార్జున శాస్త్రి, ప్రశాంత్ సంగం శాస్త్రి, శ్యామ్ శాస్త్రి, వేద పండితులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
విధిమోహాయరాశ్రీ సపాపీయాన్ భవతి సహస్రావర్తనయా కామమదీతే తమనేన రాధయేత్ అనేన గణపతిమభినందతి సవాంగ్మే భవతి చతుర్భ్యామంగురైరేతి స why శ్రవణోపమావాన్ భవతి యో రాజైరేతి స యశోవాన్ భవతి యో మోదకసహస్రేణ ఏతి సవాంఛితమవాప్నోతి యస్సాజగద్భిర్యతి సర్వాన్ కామాన్ లభతే స సర్వాన్ కామాన్ లభతే. భద్రం కర్ణే భృష్ణయామ దేవాః భద్రం పశ్యేమాక్షపర్యేత్రాः శ్రీరంగైः సుష్టువాగుందశ్చనాభిः విధేమదేవయురాజుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్షో
స్వస్తి నో బృహస్పతిర్దధా.
కొద్దిగా వెనక్కి జరగండి అందరూ కూడా. భజంత్రీలు ఇక్కడికి రండి. భజంత్రీలు ఒక్క నిమిషం, భజంత్రీలు ఇక్కడికి రండి త్వరగా. సానా సుముహూర్తం ఆసన్నమవుతున్నది. అందరూ కూడా యంత్రాలు చూపిస్తున్నారు. అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి. హర హర మహాదేవ, హర హర మహా. ఓం సానో దేవి సహనా శర్మ యచ్చతో ఆహారమంతరభూ ధ్రువస్తిష్టావిరాజలిః
సర్వావాంఛంతు
మాతృరాష్ట్రమదిభ్యతో ధ్రువం జగతో వందేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రామలింగేశ్వర
తస్మై దేవాయ
రామలింగేశ్వర భగవానికి, రామలింగేశ్వర
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ఓం ధ్రువం ధ్రువేణ హవిషా.
శంకర.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గజానన భగవానికి, గజానన భగవానికి, మాతా మహారాజ్ఞికి. ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ
అయం చ బ్రహ్మణస్పతిః. ముహూర్తస్సు ముహూర్తోऽస్తు ఎతత్ సుముహూర్తకాలే.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. అయం ముహూర్తః శుభముహూర్తః. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత శుభానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.